400 సంవత్సరాలు ఇశ్రాయేలు ప్రజలతో కానీ ఎవరితో కూడా ప్రభు మాట్లాడలేదు. ఇది మౌనకాలము, డార్క్ ఇయర్స్ అంటారు, 40 ఇయర్స్. అదే రీతిగా చీకటి కాలము అనేది మలాకి నుంచి మత్తయి మధ్యలో చీకటి కాలము. ప్రజలు విచ్చలవిడిగా పాపములో ఉంటూ దేవునికి విరుద్ధంగా జీవిస్తున్న కాలం అది. అలాంటి కాలము లోపట 400 సంవత్సరాలు దేవుడు ప్రజలతో దర్శించకుండా, మాట్లాడకుండా, ప్రత్యక్షము కాకుండా ఉన్న కాలములో ప్రజలు తమ యొక్క లోకములో చెడిపోయి దేవునికి విరుద్ధమైన కార్యాలు చేస్తూ ప్రజలందరూ ఎంతో భయాందోళనతో ఏం జరుగుతుందో లోకానికని భయపడుతున్న కాలములో సడన్గా దేవుడు ప్రజలను దర్శించడం ఆరంభించాడు. మొట్టమొదటిగా దేవుడు మరి యాజక ధర్మం చేస్తున్న జకరియాతో మాట్లాడుతూ దర్శించి ఆయనతో మాట్లాడాడు. ఇదిగో ఈ వృద్ధాప్యమందు నీవు కుమారుని కంటావు, ఆయనకు యోహాను అని పేరు పెడతావు అని చెప్పి తనకు తెలియపరిచినట్టు కూడా చూస్తుంటున్నాం. అదే రీతిగా అదే కాలంలో మరియా అనే ఒక కన్యకతో ప్రభు దర్శించాడు. దర్శించి కన్యకను భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలుగువో మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నానని ఆ వర్తమానము తెలియజేసిన రీతిగా మరియతో, దయాప్రాప్తురాలా, నీకు శుభము, నీవు గర్భము ధరించి కుమారుని కందువు, ఆయనకు యేసు అని పేరు పెడతావని ఈ రకంగా ప్రభువు దర్శించాడు. ఎందుకొరకంటే ప్రజలు మెస్సయ్య కొరకు కనిపెడుతున్న దినాలు. మెస్సయ్య వస్తాడు, మమ్మల్ని ఈ యొక్క భయంకరమైన తీర్పు నుండి, భయంకరమైన ఉగ్రత నుండి, భయంకరమైన పాపము నుండి మమ్మల్ని విడిపించి తిరిగి దేవుడు మరి దేశాన్ని కడతాడు అన్న ఉద్దేశంతో వారు ప్రజలు చూస్తున్న కాలం అది. కాబట్టి ప్రజలు భయాందోళనతో ఉంటుండగా వారికి ప్రభు అభయం ఇచ్చాడు. ఇదిగో మీకు రక్షకుడు జన్మించబోతున్నాడు అని చెప్పి, ఆ రక్షకుడు అనగా పాపము నుండి, మళ్ళీ తీర్పు నుండి, మరణము నుండి, ఉగ్రత నుండి మనల్ని సాతాను యొక్క అపవాది యొక్క క్రియల నుండి మనల్ని విడిపించడానికి మెస్సయ్య ఈ లోకంలోనికి రాబోతున్నాడని ప్రజలు కనిపెడుతున్న సందర్భంలో, అందుకే కాలము సంపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపించినట్టుగా మనం చూస్తుంటున్నాం. అయితే ఒక్క విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. కన్యక దేవుడు ఎందుకు ఏర్పరచుకోవాలి? కన్య అయిన మరియతో దేవుడు మాట్లాడి, అమ్మా నువ్వు గర్భము ధరించి కుమారుని కందు అని చెప్పారు. అప్పటికే యోసేపుతో మరి మరియకు ప్రదానం చేయబడింది. వారు ఏకము కాకమునుపు దేవుడు ఈ యొక్క విషయాలను తీసుకుని వచ్చినప్పుడు ఎందుకు కన్య కావాలి? ప్రవచనం యొక్క నెరవేర్పు ప్రకారంగా యెషయా గ్రంథము 7వ అధ్యాయము 14 వచనం ప్రకారంగా, ఇదిగో కన్య గర్భం ధరించి కుమారుని కన్ను, అతనికి ఇమ్మానుయేలును పేరు పెట్టబడును అని చెప్పిన రీతిగా ఇమ్మానుయేలు అనగా దేవుడు మనకు తోడు అని అర్థము. దేవుడు తిరిగి మరి 400 సంవత్సరాలు లేని తోడును తిరిగి ఇమ్మానుయేలు అనగా దేవుడు మనకు తోడుగా రావడానికి, ప్రజలకు మరి తిరిగి రక్షణలోనికి నడిపించడానికి, లోకరక్షకుడుగా యేసు ఈ లోకంలో జన్మించడానికి. అందుకే యోసేపు మరి మరియా కన్య గర్భం ధరించిందని ఆయన నీతిమంతుడై ఉండి ఆమెను అవమానపరచనులక విడనాడాలని ఇష్టపడ్డాడు రహస్యంగా. అయితే ప్రభు మరి దూత మరి స్వప్నమందు ఆయనకు దర్శనమిచ్చి, నీవు మరియను చేర్చుకోవడానికి భయపడకు, ఆమె గర్భము ధరించింది పరిశుద్ధాత్మ వలన, నీవు ఆమె కుమారుని కంటాడు, ఆ కుమారుడు పేరు యేసు అని పేరు పెడతారు. అయితే యేసు అంటే రక్షకుడు, మరి ఆయన తన ప్రజలను వారి పాపం నుండి ఆయనే విమోచిస్తాడు అని చెప్పి తెలియపరచడం జరిగి ఉన్నది. కన్య గర్భములో మరి ఈ విషయాలను మనం జ్ఞాపకం చేసుకోవాలి. యేసు మరి ఈ లోకములో నరుడుగా, సంపూర్ణ మానవుడుగా, పరిశుద్ధుడుగా, సంపూర్ణ దేవుడుగా, మూడు మరి ఆ యేసులో ఉన్న గుణలక్షణాలతో ఈ లోకములోనికి వచ్చి సంపూర్ణ మానవుడుగానే యేసు అనగా తన రక్తమును చిందించాలి. ఆ రక్తము పరిశుద్ధమైన రక్తముగా ఉండాలి. ఆయన సమాధి చేయబడి మరణములోని తిరిగి మూడో దినంలో లేవాలి. కాబట్టి సంపూర్ణమైన మానవుడు, పరిశుద్ధుడు, సంపూర్ణమైన దైవత్వం కలిగిన వాడై ఉండాలి. కాబట్టి అందుకే పరిశుద్ధాత్మ అనే మరి పరిశుద్ధుని ద్వారా ఆమె, ఇదిగో మరియా, నీవు పరిశుద్ధాత్మ నిన్ను కమ్ముకొనును, పుట్టబోయే శిశువు పరిశుద్ధుడును దేవుని కుమారుడని పిలువబడును అని చెప్పి పరిశుద్ధ గ్రంథములో మనం చూస్తుంటున్నాం. కాబట్టి లూకా సువార్త 2వ అధ్యాయములోను, మరి అదే రీతిగా మత్తయి సువార్త మొదటి అధ్యాయం 2వ అధ్యాయం, లూకా సువార్త మొదటి అధ్యాయం 2వ అధ్యాయంలో మరి మత్తయి, లూకా వీరిరువురు మరి సువార్త విషయంలో చాలా చక్కగా ప్రకటించినట్టుగా మనం చూస్తుంటున్నాం. కాబట్టి ఆ మరియా ఎందుకు కన్య అవసరం వచ్చింది? కన్య గర్భములో పరిశుద్ధాత్మ ద్వారా ఆయన ఉదయించాడు. ఎందుకొరకు అంటే శూన్యములో దేవుడు సృష్టిని సృష్టించిన దేవుడు మరి గర్భములో శిశువును సృష్టించడం ఆయనకు అసాధ్యమైనది కాదు. కాబట్టి దేవుడు ఆమె గర్భములో పరిశుద్ధాత్మ ద్వారా కుమారుణ్ణి గర్భములో మరి ఆయనను రూపించి ఆ గర్భము ద్వారా ఆయన పరిశుద్ధుడుగా ఈ లోకములో జన్మించాల్సిన అవసరం వచ్చింది. ఎందుకంటే తన ప్రజలను వారి పాపము నుండి ఆయన విడిపించాలి. కాబట్టి పాపము నుండి విడిపించడానికి పరిశుద్ధుని యొక్క రక్తము చిందించబడాలి. ఆ పరిశుద్ధుడైన యేసు పరిశుద్ధుడుగా ఎదిగి 33 సంవత్సరాల వయసులో ఆయన శిలువ మరణముకు తను తాను అప్పగించుకొని ఆయన రక్తము చిందించి మరణించి తిరిగి మూడో దినంలో సజీవుడై లేచి ఆయన నిత్య జీవానికి తన యందు విశ్వాసముంచు వారికి, నమ్మకముంచు వారికి ఆయన పరలోక రాజ్యానికి వారసులుగా చేసి, మరి ఎవరైతే వారి పాపములు ఒప్పుకుంటారో, యేసు నా పాపముల కొరకు శిలువ మీద చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచాడని హృదయమందు విశ్వసించి నోటితో ఒప్పుకుంటారో వారి పాపాలను ప్రభు క్షమిస్తాడు. ఇది కేవలము క్రైస్తవులకే కాదు, ప్రజలందరికీ కలుగబో మహా సంతోషకరమైన సువర్తమానం ఏంటంటే, పరలోకము నుండి దిగి వచ్చిన యేసు తల్లి గర్భమనగా మరియ కన్య గర్భములో జన్మించి ఏ పాపము లేనివాడుగా ఆయన జీవించి ఆయన మరణము శిలువ మరణం మీద ఆయన బలియాగముగా చిందించిన రక్తమును బట్టి పాప క్షమాపణ కలుగుతుంది. కాబట్టి ఇలాంటి పాప క్షమాపణ ప్రతి ఒక్కరి కొరకు ఈరోజు దేవుడు అర్పించింటున్నాడు, సిద్ధపరిచింటున్నాడు. కాబట్టి ఈ వర్తమానం వినే ప్రతి ఒక్కరూ కూడా క్రిస్మస్లో మరి ఆ చీకటిలోండి వెలుగులోనికి తీసుకుని వచ్చాడు. ఎందుకంటే నేను చెప్పాను, 400 సంవత్సరాల చీకటి కాలము నుంచి దేవుడు వారిని వెలుగులోనికి తీసుకుని వచ్చి తిరిగి